అరుణ్ గారు, అరుణ్ గారు,
ఆన్సర్ ఇది.
ప్లీజ్ చెప్పండి సార్.
ఇందాక సిద్ధార్థ్ గారు చెప్పారు కదా, ఆ?
మీరు గురించి నాకు తెలుసు సార్.
నీ గురించి తెలుసంట.
మీరు గురించి నాకు తెలుసు సార్. సార్, కేర్ఫుల్గా అడగండి సార్.
తమిళ్లో కాదు, అన్ని భాషల్లో అదే మీనింగ్.
కేర్ఫుల్గా అడగండి సార్. కేర్ఫుల్గా అడగండి సార్. రిలీజ్ ఫోర్త్ రిలీజ్ అండి సార్. కేర్ఫుల్గా అడగండి sir.
4th July release sir, please sir.
ఏమైనా అడగండి సార్, నో ప్రాబ్లం సార్.
ఏం లేదు, అంటే మీరు డైరెక్టర్ కావాలని యాంబిషన్ తోటి మీరు ప్రొడ్యూసర్ అయ్యారు కదా, డైరెక్షన్ చేయబోతే ఇప్పుడు
అవును సార్. సార్, ఇప్పుడు ఒక ప్రొడ్యూసర్గా సాటిస్ఫై అయిన తర్వాత డైరెక్ట్ చేస్తాను
ఇంకా 3 సినిమాలు నాకు బ్యాలెన్స్ ఉన్నాయి, తర్వాత డైరెక్షన్ చేసుకోను.
సార్. నేను ఇంకా
ప్రొడక్షన్లో ఇంకా శాంతి టాకీస్ నా దగ్గర ఇంకా 3 ఉన్నాయి ప్రామిసులు.
సార్, ఇంకా శరత్ సార్తో ఒక 10-15 మూవీస్ చేయాలి సార్.
తర్వాత దేవయాని గారు ఈ ఇయర్ డైరెక్టర్గా లాంచ్ అవుతున్నారు.
సిద్ధార్థ్
సో నేను శరత్ గారు ఆల్రెడీ డేట్స్ ఇచ్చేసాం. అరుణ్ విశ్వ ఆల్రెడీ కమిట్ అయిపోయాడు. ఇది కామెడీ కాదు, నిజంగా షార్ట్ ఫిల్మ్ ఒకటి తీసి ఇళయరాజా గారితో మ్యూజిక్ చేయించి చాలా అద్భుతంగా వచ్చింది ఆ సినిమా, మేము అందరూ చూసాం. నా షూటింగ్ ఒకటి చాలా ఇంపార్టెంట్ కాంబినేషన్ డేట్ రోజు మా షూటింగ్ క్యాన్సిల్ చేసాం, ఎందుకంటే దేవయాని గారికి డైరెక్షన్ షూటింగ్ ఉందండి అన్నారు. మేమందరూ ప్లీజ్ మ్యామ్, ఇప్పుడు ఇలా నాకు ఫారెన్ వెళ్ళాలి, ప్లీజ్ వచ్చేయండి. It is my direction, అంతే, ఇంకేం చెప్పలేము.
సార్
But ma'am, all the best from all of us. We love you so much, we can't wait to see your direction.
ఇంతకీ సిద్ధార్థ్, మీ డ్రీమ్ మీరు దర్శకత్వం వహించేది ఎప్పుడు, మీరు డైరెక్ట్ చేసేది ఎప్పుడు?
ఇప్పుడే చెప్పాను కదా, పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు, అలాగే డైరెక్ట్ చేసి చూడు అని దేవుడు నాకు చెప్పి ఒక 40 సంవత్సరాల ముందు ప్రార్థన చేశాను.
సార్, ఇప్పుడు రీసెంట్గా, సారీ సార్, సారీ అంటే రీసెంట్గా ఒక కథ విన్నాను సార్. నాకు చెప్పారు సార్.
ఇది నేను నేను ఇదే ఫ్రెండ్షిప్ అయితే ఇదే నేను no.
నాకు చెప్పారు sir. Sir, he's writing, sir. I heard one script from him.
When will be happen? It's 41 or what?
I don't know, sir. He's taking time, but he's written a wonderful script, sir. I heard the script. It was really, really great. I don't know if I can tell this here, but I really loved it. But he's taking time to do it, sir. That's
Arun గారు.